Power star Pawan Kalyan fans ఐదేళ్లుగా ఎదురుచూస్తున్న హరిహర వీరమల్లు మూవీ రిలీజ్కు మరో 9 రోజులు మాత్రమే ఉంది. జూన్ 12న ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కాబోతూ ఉంది. అయితే ఇప్పుడు ఈ యొక్క హరిహర వీరమల్లు రిలీజ్ కొన్ని అడ్డంకులు ఏర్పడుతున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే అవి క్లియర్ అవ్వకుండా జూన్ 12న ఈ యొక్క మూవీ రిలీజ్ అవ్వడం కష్టమే. దీంతో ఇప్పుడు నిర్మాత ఏఎం రత్నం తన తల పట్టుకున్నట్లు సమాచారం అందుతూ ఉంది. 2020లో ఈ యొక్క మూవీ స్టార్ట్ అయింది. దాదాపుగా 5 ఏళ్ల పాటు ఈ యొక్క సినిమా షూటింగ్ జరిగింది. ఇక ఈ టైంలో డైరెక్టర్లు మారారు, సెట్స్ మారాయి, ఇంకా చాలా జరిగాయి. అన్నిటి ఫలితం అనుకున్న దానికంటే రెట్టింపు బడ్జెట్ అయ్యింది. అది నిర్మాతలకు తలకు మించిన భారంలా అయ్యింది. సినిమా స్టార్టింగ్లో 100 కోట్లతో ఫినిష్ చేయాలనుకున్నారు, కానీ ఇది ఇప్పుడు 200 కోట్లకు చేరిందని చెబుతూ ఉన్నారు. ఆ నెంబర్ ఎక్కువై ఉండొచ్చు అనేది ఇండస్ట్రీలో మాటలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా హరిహర వీరమల్లు వల్ల నిర్మాతలు చాలా కష్టాలు పడినట్లు తెలుస్తూ ఉంది. ఇక హరిహర వీరమల్లు బడ్జెట్ రెట్టింపు కావడంతో అందరూ నిర్మాతల రత్నం కూడా ఫైనాన్షియర్లను ఆశ్రయించాడు. వారి నుంచి సినిమా కోసం కొంత డబ్బును కూడా తీసుకున్నాడని ఇండస్ట్రీలో టాక్. నిర్మాతలకు ఈ ఫైనాన్షియర్లకు జరిగిన ఒప్పందం ప్రకారం నిర్మాత ఏఎం రత్నం తీసుకున్న డబ్బును మూవీ రిలీజ్కు ముందే ఇవ్వాల్సి ఉందట. రిలీజ్కు ముందే జరిగే థియేటికల్, నాన్ థియేటికల్ బిజినెస్ నుంచి వచ్చే డబ్బుతో ఫైనాన్సర్లకు ఇవ్వాలనుకున్నారట. కానీ ఇప్పుడు హరిహర వీరమల్లు రైట్స్ను కొనుగోలు చేయడానికి బయ్యర్లు పెద్దగా ముందుకు రావడం లేదని తెలుస్తూ ఉంది. ఒకవేళ వచ్చిన నిర్మాత అంచనా వేసిన దానికంటే దాదాపు సగం ప్రైజ్కే డీల్ అంటున్నారట. అలా చేస్తే సినిమాకు భారీ నష్టాలు రావడం ఖాయం. దీంతో ట్రైలర్ రిలీజ్ తర్వాత బిజినెస్ గురించి స్టెప్ తీసుకుందామని నిర్మాత అనుకున్నాడు. ట్రైలర్ రిలీజ్ తర్వాత బిజినెస్ అనుకున్నారు, కానీ ట్రైలర్ ఇంకా ఆలస్యం అయ్యేలా ఉంది. ఇంకా ఫైనల్ ఎడిట్ కూడా అవ్వలేదు. ఫైనల్ ఎడిట్ తర్వాత ట్రైలర్ కట్ ఉంటుందట. ఇవన్నీ టైం టేకింగ్ ప్రాసెస్. ఇదే టైంలో ఫైనాన్సర్లు కూడా తీసుకున్న డబ్బును తిరిగి కట్టమని తొందర పెడుతున్నారట. ఫైనాన్సర్లకు దాదాపు 60 కోట్లు చెల్లిస్తానని మూవీ రిలీజ్ చేయడానికి వీలు ఉంటుందని సమాచారం. ఇక ఇప్పటికే ప్రొడ్యూసర్ రత్నం ఈ యొక్క సినిమాకు చాలా కష్టపడ్డాడు. ఇప్పుడు మళ్ళీ 60 కోట్లు కట్టడం, అది కూడా బిజినెస్ అవ్వక ముందే అంటే రత్నంకు మరింత కష్టమనే చెప్పాలి. అయితే ఈ టైంలో పవన్ కళ్యాణ్ ఆదుకుంటాడా లేదా అన్నది చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.